హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నా థంబ్‌నెయిల్ చూశారు కదా! సో నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. నేను అప్లోడ్ చేసిన ఈ వీడియోకి 4.3K views అండి, 104 వాచ్ అవర్స్ అండి వచ్చినాయండి. ఓవర్ వ్యూస్లో చూసుకున్నట్లయితే 78.4 అండి. వాచ్ టైం అవర్స్ వచ్చేసి 411 వచ్చేదండి. సబ్స్క్రైబర్స్ వచ్చి 266 వచ్చారండి. అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 2 మంత్స్ అవుతుందండి. ఈ 2 మంత్స్లో నాకు ఎక్కువ వ్యూస్ రావడం కానీ వాచ్ అవర్స్ రావడం కానీ జరిగింది మాత్రం ఈ ఒక్క వీడియోనేనండి. మిగిలిన వీడియోస్ చాలా వచ్చాయండి, అవన్నీ షార్ట్సే. వీడియోకి మాత్రం ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ వేస్తున్నాడండి, దానికి మాత్రం నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను. నాలో నాకు కాన్ఫిడెంట్ పెరిగిందండి. సో నేను అసలు యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, నేను బీఎస్సీ బీఈడి చేశానండి. చేసిన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టారు, చిన్నపిల్లలే వాళ్ళు. ఇంకా ఇంట్లో కూర్చొని ఏమీ సంపాదించుకోకుండా ఇంట్లో కూర్చొని ఉండడం నాకు ఇష్టం లేక నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. అసలు స్టార్ట్ చేసినప్పుడు నాకు ఏమీ రాదండి. నేను అనుకున్నాను చదువురాని వాళ్ళే యూట్యూబ్ స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యారు, చదువుకొని ఇంట్లో ఉండి నేను చేయలేకపోతున్నానని బాధతో నేను స్టార్ట్ చేశానండి. యాక్చువల్గా కొంచెం కొంచెంగా నేర్చుకుంటున్నానండి. ఇప్పుడు వరకు నేను అంత బాగా ఏం పర్ఫెక్ట్ కాదండి, చాలా తక్కువ అండి నాకు తెలిసింది. అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అసలు ఏం తెలియదండి. నేను మీకు నిజంగా చెప్తున్నాను, యూట్యూబ్ మాత్రం డబ్బులు సంపాదించడం కోసమే స్టార్ట్ చేశాను. ఏ వీడియోస్ తీయడం, యూట్యూబ్లో ప్లస్ సింబల్ నొక్కి వీడియో అప్లోడ్ చేసేదాన్ని. ఈ థంబ్‌నెయిల్ ఇవ్వాలని కానీ యూజ్ సౌండ్ ఉపయోగించుకోవాలని కూడా తెలిసేది కాదు. కొన్ని టెక్ ఛానల్స్ వాళ్ళవి సెర్చ్ చేసి చూస్తే కొంచెం కొంచెం అర్థమయ్యేది, కొన్ని ఏం అర్థమయ్యేవి కాదు. సో ఆ విధంగా నేను యూట్యూబ్ని స్టార్ట్ చేశాను. తర్వాత యూట్యూబ్లో నాకు అనుభవంగా ఏం తెలిసింది అంటే, చాలామంది ఏంటంటే పర్సనల్గా మెసేజ్ రూపంలో కాదు, పర్సనల్గా యూట్యూబ్ దేంట్లో వాట్సాప్ పర్సనల్గా వాయిస్ బాగోలేదు, వ్యూస్ రావట్లేదు అని అనేవాళ్ళండి. ఈ సొసైటీలో కోట్లాది కోట్లాది మంది జనం ఉన్నారండి. వాళ్ళలో 1 లక్ష మందికి మన వాయిస్ నచ్చితే సరిపోతుంది కదండి. వాయిస్ని ఎవరు మనం కొనుక్కోలేం కదండి. మన ఓన్ వాయిస్తోనే మనం మాట్లాడుకోవాలి. దీనికి ఎందుకు సిగ్గుపడడం? మనకు వచ్చిన వాయిస్ని మనం ఉపయోగించుకోవాలండి. సో నా వాయిస్ బాగోలేదు, ఇలా మాట్లాడితే ఏమనుకుంటారు, అలా మాట్లాడితే ఏమనుకుంటారు అని మాత్రం మీరు అస్సలు భయపడకండి. మీ ఓన్ వాయిస్ని ఇచ్చేసుకోండి. మనకు వచ్చిన లాంగ్వేజ్లోనే మాట్లాడతామండి. దానికోసం ఏమన్నా ట్రైనింగ్లు తీసుకొని మాట్లాడాల్సిన అవసరం లేదు. మన మనసుకి ఏమనిపిస్తే అది మాట్లాడేయటమే. తర్వాత వచ్చేసి వ్యూస్ రావట్లేదు అని అనుకుంటున్నారు చాలామంది. వ్యూస్ రావండి. ఫస్ట్ స్టార్ట్ చేసిన వెంటనే మనకి వ్యూస్ ఎలా వస్తాయి? నిదానంగా పెరుగుతూ ఉంటాయండి. అసలు వ్యూసే రాని ప్లేస్ నుంచి మనం వ్యూస్ వచ్చే పొజిషన్కి పెరుగుతూ ఉంటాము. సో దానికి మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఎవరైనా మెసేజ్ రూపంలో కానీ కామెంట్ రూపంలో కానీ సో ఛానల్ గురించి ఏమైనా తక్కువ చేసి మాట్లాడితే మాత్రం మీరేం పట్టించుకోమాకండి. సో నేను స్టార్ట్ చేసింది 2 మంత్స్ అవుతుంది. ఈ 2 మంత్స్లో నాకు 324 సబ్స్క్రైబర్స్ వచ్చారండి. దానికి కారణం ఏంటి అంటే ప్రతిరోజు నేను వీడియో అప్లోడ్ చేయడం అండి.
వైరల్ వీడియో కానీ, ట్రెండింగ్లో ఉన్న వీడియో కానీ ఏదో ఒకటి అప్లోడ్ చేసేదాన్ని. అప్లోడ్ చేయకోకుండా మాత్రం ఉండేదాన్ని కాదండి. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని నొక్కితే నా వీడియోస్ అన్నీ కూడా మీ దగ్గరికి రీచ్ అవుతాయండి. సో ఇదండి ఈరోజు నా కంటెంట్ వచ్చేసి. నేను ఎందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే ఆ వీడియోకి, నేను చేసిన వీడియోకి నిజంగా అది నేను ఓన్ కంటెంట్తో చేశానండి. నేను దాచుకున్న డబ్బులు అందరికీ చెప్పాలన్న ఉద్దేశంతో చేశాను. దానికి ఇలాగ ఇన్ని వ్యూస్ రావడం, ఇలా అడ్వర్టైజ్మెంట్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ప్లీజ్ మిగతా వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేసి నా ఛానల్ని గ్రోత్ పెంచుతారని అనుకుంటున్నానండి. అదేవిధంగా ఇంకొకటి వచ్చేసేసి ఏంటంటే, న్యూగా స్టార్ట్ చేసిన సబ్స్క్రైబర్స్ ఎవరు డిసప్పాయింట్ కావద్దు. Thank you.